Hi hello welcome to our channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి అండ్ కాకర ఫ్రై ఎలా చేయాలో మా నాన్నగారి స్టైల్లో చూద్దాం రండి.
ఫస్ట్ కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని చక్కగా కుక్కర్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి సాల్ట్ మూత పెట్టి రెండు విజిల్ రానివ్వాలి.
టూ విజిల్సా?
ఈలో మిక్సీలో కాకరకాయ కూరలకి ఎండుమిరకాయలు ఎండుమిరకాయలు వెల్లుల్లిపాయలు, సాల్టు, వేరుశనగ గుళ్ళు, కొద్దిగా పుట్నాల పప్పు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. వేగింది ఉల్లిపాయలు వేగిపోయినాయి చూసా, ఎర్రగా ఎర్రగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు కాకరకాయలు ఉడకబెట్టేసాం కదా, ఎట్టా ఉడకబెట్టి వేసేయాలి.
ఓకే.
అయిపోయిందా? ఇప్పుడు ఈ లోపు మగ్గుతూ ఉంటాయి అవి కూడా. మగ్గిపోయినా బాగా లైట్గా కొద్దిగా ఉప్పు చల్లుకోవాలి. కలుపుకుంటే చక్కగా దానికి కారం అంతా కొత్తిమీర వేసేసి మెత్తగా ఉంటుంది చక్కగా, డీప్ ఫ్రై లేకుండా వేసుకోవటం. కొద్ది కొత్తిమీర వేసేసుకుంటే ఫ్రై రెడీ అమ్మా. వేడివేడిగా అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. పచ్చికారం వేసి టమాటా పచ్చడి చేస్తున్నా.
రోటి పచ్చడా నిలవ పచ్చడా?
నిలవ పచ్చడి లాంటిదే, రోటి పచ్చడి కాదు. దోశల్లోకి అన్నంలోకి బాగుంటుంది. మిరపకాయలు లేకుండా, ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు లేకుండా పచ్చికారం వేసి చేస్తే చింతపండు టమాటాలు అన్నీ ఉడకబెట్టుకోవాలి ముందు.
ఉడకబెట్టుకున్నాక బాగా ఏగనిచ్చి అప్పుడు పచ్చికారం వేసి రుబ్బాలి. చింతపండు వేసాక
సాల్ట్.
ముక్కలు సరిపడా సాల్ట్. సాల్ట్ వేస్తే ఊరిన టమాటా మగ్గిపోద్ది, నీరు వచ్చేసి మగ్గిపోద్ది. ఊరిని టమాటాలు వేసేయాలి. ఆరిపోయింది. ఉడకబెట్టుకుని ఆరిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మొత్తం మిక్సీలో వేసేసాక వేసానా ఇందులో ఒక నేను సరిపడ కొద్ది పచ్చికారం పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలి?
తాలింపు వేస్తున్నానమ్మా పచ్చడికి. టమాటా పచ్చడి వేపింది నూరేసాక పచ్చడికి తాలింపు వేస్తాను. కొద్దిగా పసుపు, జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ఇవి కరివేపాకు, మిక్సీలో వేసిన నూరిన
టమాటా పేస్ట్
టమాటా పేస్ట్ వేసేస్తాను. లోకి దోశల్లోకి చక్కగా పచ్చిమిరపకాయలు కాకుండా పచ్చికారం వేసి టమాటాలు బాగా ఉడకబెట్టి చింతపండు టమాటా నూరేసి అలా చేసుకొని ఒక డబ్బాలో తీసి పెట్టుకున్నారనుకో, దోశల్లోకి చక్కగా ఇడ్లీలోకి, వేడివేడి ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది.
బాగుంటుందా?
ఈ పచ్చడి టమాటాను పచ్చికారం పచ్చడి నిలవ పచ్చడి.
ఓకే.
పచ్చడంతా బాగా కలిపేసి చక్క ఆయిల్లో చక్క గిన్నెలోనో లేదా చిన్న ప్లాస్టిక్ డబ్బాలను తీసేసి తడి చేయకుండా చక్కగా పెట్టుకోవాలి.